Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు మంగళవారం రెండో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో mulakalacheruvu KGN టమాటా మండీలో స్టాక్ ఎంత వచ్చింది, ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా స్టాక్ చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు స్టాక్ చాలా ఎక్కువగా వచ్చింది. KGN టమాటా మండీలో ఇరవై రెండు కేజీల టమాటా బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే అయితే ఆరు వందల నుంచి మొదలై ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందల పది రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. mulakalacheruvu KGN టమాటా మండీలో ఇరవై రెండు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే ఏడు వందల డెబ్బై రూపాయలు వేశారన, సెవెన్ సెవెంటీ రూపీస్. అది కూడా ఒక లాట్ మాత్రమే. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు ఐదు వందల నుంచి మొదలై ఆరు వందల యాభై వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.